ఎండల కాలం వచ్చిందంటేనా ఎంత లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళైనా సరే హెయిర్ స్టైల్ చేసుకోవాలంటే భయపడతారనమాట. ఎందుకంటే ఎండల్లో వేడి ఎక్కువగా ఉంటుంది, ఉడుకు ఎక్కువగా పెడతా ఉంటుంది. సో మనకొచ్చే బేబీ హెయిర్ ఆ మెడల మీద, ఆ తల మీద, ఆ చెవుల దగ్గర అలా వేలాడుతూ ఉందనుకోండి, ఇంకా అంతే, ఎంత మంచి హెయిర్ అయినా సరే వికారంగా కనిపిస్తూ ఉంటుంది. మనకు కంఫర్ట్‌గా ఉండదనమాట. సో అందుకోసమే ఆడవాళ్ళందరూ కూడా ఎండల కాలం వస్తే కనుక ఇలా కొప్పునైతే వేసుకుంటూ ఉంటారనమాట. పాపం తెలియని వాళ్ళకి ఈ కొప్పు కూడా ఒక రిస్క్‌లా ఉంటుందనమాట. ఎందుకంటే తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది. ఇంకొంతమందికి నరాలు సైతం లాగేస్తూ ఉంటాయన్నమాట, ఆ కొప్పును సరిగ్గా వేసుకోకపోతే. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఈ ప్లక్కర్‌ని అయితే చాలామంది యూజ్ చేస్తారండి. ఆ తర్వాత ఏంటంటే 10 నిమిషాలు గడిస్తే అక్కడొచ్చే నొప్పికి అసలు భరించలేకపోతా ఉంటారనమాట. ఇంకొంతమంది ఏం చేస్తారంటే అదే కొప్పుని ఇంకొక రకంగా వేసుకుంటూ ఉంటారనమాట. ఇలా హెయిర్‌ని మొత్తంగా తిప్పేస్తారు. తిప్పిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ప్లక్కర్స్‌ని కానీ, లేకపోతే పప్పీ పిన్నులు కానీ, ఇంకా పక్క పిన్నులు ఉంటాయి కదండీ! సేఫ్టీ పిన్నులు. సేఫ్టీ పిన్ కాదు. మనకి పువ్వులు పెట్టుకునే పిన్నులు ఉంటాయి కదా! సో వాటితోటి 2, 3 వేసి ఇలా మనకు గుచ్చేస్తా ఉంటారనమాట. సో అవి పెట్టుకున్న 10 నిమిషాలు ఏంటంటే ఏ పనైనా సరే ఈజీగా చేసేయగలుగుతారనమాట. అంత కంఫర్ట్‌గా ఉంటాయి. ఆ 10 నిమిషాలు గడిచిందనుకోండి తలనొప్పి విపరీతంగా వస్తా ఉంటుంది. సో ఆ తర్వాత ఏం చేయాలో తెలియక ఏదో ఒక జడైతే వేసుకుంటూ ఉంటారు. సో అలా ఏమీ కాకుండా నేను ఒక హెయిర్ స్టైల్ అయితే చూపిస్తాను. అది కూడా కొప్పు కట్టుకోవడమే లెండి. నేను చెప్పినట్టు కనుక మీరు కట్టుకున్నారనుకోండి, ఒక రోజంతా కాదండి 2 రోజులైనా సరే తలనొప్పి కానీ, మెడ నొప్పి కానీ ఏమీ రాకుండా ఈజీగా మీ పనిని మీరు చేసుకోగలుగుతారనమాట. ఏమీ లేదు, మీరు ఇంతకుముందు వేసుకున్నట్టే ఇలాగే వేసుకునేసి ఆ ప్లక్కర్లకు బదులు, పక్క పిన్నులకు బదులు, పప్పీ పిన్నులకు బదులు ఒక రబ్బర్ బ్యాండ్‌ని అయితే కనుక వేసుకోవాలి. మీకు లూజ్ కావాలంటే లూజ్ వేసుకోవచ్చు, టైట్ కావాలంటే టైట్ వేసుకోవచ్చు. ఎలా అయినా వేసుకోవచ్చు. మీకైతే కనుక తలనొప్పి, మెడ నొప్పి అస్సలు రాదనమాట. హెయిర్ ఫాల్ కూడా అవ్వదు. మీ హెయిర్ అనేది పొరపాటున ఒక్కటి కూడా ఊడి రాలుతూ ఉండదనమాట. సో చూడండి, నాకైతే కనుక ఇది చాలా కంఫర్ట్ అండి. ఇంకొంచెం టైట్ వేసుకున్నాను అనుకోండి, ఇంకొంచెం పైన అయితే ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి అబ్బా.